ఓం శ్రీమాత్రే నమః. రేపటి నుంచి ఆషాఢ నవరాత్రులు మొదలవుతున్నాయి. వీటిని గుప్త నవరాత్రులను కూడా పిలుస్తారు. సప్తమాతృకలలో ఒకరైన వారాహిదేవి క్రియాశక్తికి ప్రతీక. లలితా త్రిపురసుందరీదేవికి సైన్యాధ్యక్షురాలు, శత్రువుల పట్ల భయంకరి, ఆరాధించే వారికి మాతృమూర్తి. తల్లి ఏ విధంగా బిడ్డ కోరికల్ని తీర్చుతుందో అదేవిధంగా ఈమె సంకల్పంతో పూజ చేస్తే శీఘ్ర ఫలితాన్ని ఇస్తుంది. క్రమశిక్షణ తప్పితే దండనాయకి కాబట్టి దండించటం కూడా ఈమె వంతే. శక్తి రూపాలకు పూజ చేసేటప్పుడు కొన్ని తంత్ర విధానాలతోటి పూజను మొదలుపెట్టి పూర్తి చేసుకున్నప్పుడు దానికి ఫలితం శీఘ్రంగా కలుగుతుంది. ఇక్కడ తంత్రము అంటే క్షుద్రము అని అర్థం తీసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ తంత్రానికి క్షుద్రానికి చాలా తేడా ఉంది. శీఘ్రగతిన అమ్మవారిని ప్రసన్నం చేసుకోవటం తంత్రం. అమ్మవారిని ఉద్దీపన చేసే కొన్ని పూజా వస్తువులను చూద్దాం. దీపానికి విప్ప నూనె లేకుంటే నిమ్మ నూనె వాడాలి. నిప్పులలో సాంబ్రాణి వేసి ధూపం చూపించాలి. పసుపు కొమ్ములు, నిమ్మకాయలు, ఎర్రమందార మాలలు అత్యంత శ్రేష్టమైనవి. దీపానికి ఎర్రటి ఒత్తులు వాడటమే కాకుండా అర్చనకు గురువిందలు, ఎర్రటి కుంకుమ, ఎర్రటి పూలను వాడటం అమ్మవారికి అత్యంత ప్రీతికరమైనది. నైవేద్యానికి వడపప్పు, పానకం ముఖ్యమైనవి. అవి కాకుండా ఎర్రటి దానిమ్మ గింజలు, దుంపలు అన్న నైవేద్యాలతో ఆమె సంతృప్తి చెందుతుంది. పంచోపచార పూజలు చేసేవారికి ఇవి సరిపోతాయి. షోడశోపచార పూజ చేసేవారు ఎర్రటి వస్త్రాన్ని సమర్పించాలి. పంచమి, అష్టమి తిథులలో వీలుని బట్టి కందదీపం వెలిగించడం వల్ల అత్యుత్తమ ఫలితం లభిస్తుంది. పూజకి ఏమి వాడాలో తెలుసుకున్నాము. పూజ చేసేటప్పుడు ఎలా ఉండాలో కూడా తెలుసుకుందాము. అమ్మవారి పూజ చేయాలనుకునే వారికి జాతా శౌచము, మృత శౌచము పనికిరాదు. గర్భిణీ స్త్రీలు చేయకూడదు. నెలసరి వచ్చే స్త్రీలు ఉన్న ఇళ్లలో పూజ గది వేరుగా ఉండటం వలన దోషాలు అంటవు. వారాహి నవరాత్రులు చేయాలనుకున్న వారు కేవలం రాత్రిపూట పూజను మాత్రమే చేసుకోవటం మంచి ఫలితాన్ని ఇస్తుంది. అలా కాకుండా ఉదయం పూట చేసుకోవాలనుకునేవారు సూర్యోదయానికి ముందుగా చేసుకోవటం మేలవుతుంది. గుప్త నవరాత్రులు పూజ చేసుకున్న వారికి మొట్టమొదట కనిపించే ఫలితం వాక్శుద్ధి. పూజ చేసే తొమ్మిది రోజులు కానీ పూజ అనంతరం కానీ ఎదుటి వారిని దూషించడం లాంటివి చేసినప్పుడు అవి ఖచ్చితంగా ఎదుటి వాళ్ళని బాధ పెడతాయి. వారాహి పూజ చేసేవారికి అమ్మవారు రక్షణ కవచంగా ఉంటారు. గుప్త నవరాత్రులు పూజ చేయటం వలన భూ సమస్యలు పరిష్కారం అవుతాయి. కోర్టు గొడవలు, ఆరోగ్య సమస్యలు, శత్రువుల స్తంభన, ప్రయోగ బాధలు, గ్రహపీడా దోషాలు తొలగిపోతాయి. అమ్మవారి మూలమంత్రం పఠించాలనుకునేవారు గురుముఖంగా మంత్రం తీసుకోవటం మంచిది. వారాహి స్తుతి, వారాహి స్తోత్రం, వారాహి కవచం, వారాహి అష్టోత్రం సులువైన మంత్రాలు మనకి సోషల్ మీడియాలో దొరుకుతున్నాయి. వాటిని పఠించుకోవచ్చు. సకల కార్యాలను నెరవేర్చే వారాహి మాతకు పూజించే వస్తువులు ఎంత ముఖ్యమో త్రికరణ శుద్ధి కూడా అంతే ముఖ్యం. పూజ చేసుకోకూడని ఆటంకాలు కలిగితే తప్ప మొదలుపెట్టిన పూజని ఖచ్చితంగా ముగింపు వరకు కొనసాగించాలి. అమ్మని పిలిచి పీట వేసి కూర్చోపెట్టి ఒకరోజు పూజ చేసి తర్వాతి నుంచి ధూపదీప నైవేద్యాలు ఇవ్వకుండా వదిలేయకూడదు. వీలు కాని వారు పీఠం వేయకుండా ఉండాలి. మనస్ఫూర్తిగా దండం పెట్టుకున్న ఆమె అనుగ్రహిస్తుంది. సంపూర్ణంగా పూజ చేసి పరిపూర్ణంగా ఆమె అనుగ్రహం కలగాలని కోరుకుంటూ ఓం శ్రీమాత్రే నమః.